జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ ఎంత ఉందో మనందరూ తెలుసు. ఒక మాస్ క్రౌడ్ పుల్లర్, ఆయనంత క్రౌడ్ పుల్లర్ రాష్ట్రంలో ఇంకెవరూ లేరు. ఆయన వస్తున్నాడు అని చెప్పి ఒక 5 నిమిషాల ముందు జనాలు తెస్తే 10,000 మంది గుమ్మికూడతారు. అంత క్రౌడ్ పుల్లర్, అంత మాస్ అట్రాక్టెడ్ పర్సన్ ఆయన. అంత క్రౌడ్ పుల్లర్ గురించి నిజంగా చెప్పాలనుకుంటే మొన్న ఎలా ఓడిపోయాడో మనకైతే తెలియదు. నాకు ఒక్కొక్కసారి అనిపించింది, ఇప్పుడు ఎవరినైనా అడగండి, జనరల్గా ఇప్పుడు ఎవరినైనా అడగండి, అయ్యా మీరు ఎవరు కొట్టేశారా అని మేము జగన్కి అయ్యా అంటారు. ఏం జరిగిందో మరి తెలియదు. అది నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఒక చిన్న ఇన్సిడెంట్ నాకు బాగా గుర్తు, అది పెద్దగా చెప్పను. నేను ఇంటింటికి ప్రచారానికి పోయినప్పుడు మా టీంతో పాటు ఒక టీడీపీ ఉన్న ఏరియా అది. ఆ ఏరియాలో పోతే ఒక ముసలాయన నైట్ 9 బయట పడుకొని ఉన్నాడు. పడుకొని ఉండి, అయ్యా ఈ పార్టీకి ఓటేయండి అంటే మేము ఇచ్చే పాంప్లెట్స్ అయితే తీసుకోవట్లే. తీసుకోకుండా ఆయన దిండు కింద పడుకున్న ఆయన లేచి దిండు కింద జగనన్న పాంప్లెట్ తీసి నేను ఈ పార్టీకి అయితే ఓటేస్తానయ్యా అన్నాడు. మీరు అదేనా అన్న. మేము అదేనయ్యా అన్న. ఈ లోపు వాళ్ళు ఇంట్లో వాళ్ళు బయటకు వచ్చారు. బయటకు వస్తే అయ్యా మీరు చెప్పపోయినా ఆయన జగన్కి వెళ్ళి ఓటేసేదన్న. అదేంటన్నా ఇది అమ్మ కరెంటు కూడా సరిగ్గా ఉండట్లేదు, ఏం చేస్తాం. మీరు చెప్పపోయినా ఆయన జగన్కి వెళ్ళి ఓటేసేది అది అన్న. అదేందమ్మా మరి మీరే పార్టీ అది ఇదంటే, మేము టీడీపీలో మేము తెలుగుదేశంకి అయితే వేస్తాం. ఆయన కూడా 2019లో తెలుగుదేశం అయ్యా, ఆయన పింఛన్ ఇచ్చాడు ఇవన్నీ ఇచ్చాడని చెప్పి ఆయన ఇప్పుడు జగన్ కోటేస్తున్నాడయ్యా అది ఇది అని చెప్పారు. అంత నిజంగా చెప్ప అంత మంచి చేశాడు, మరి ఎందుకు ఓడిపోయాడు? బహుశా అది మళ్ళీ ఏం పెద్ద ఏం ఇబ్బంది లేదు, 29లో మళ్ళీ కొడతారులే. కానీ అదేమి వీళ్ళు ఏదైనా కానీ ఏమైనా కానీ వీళ్ళు పరిపాలన ఏమి ప్రజలకేం పెద్ద అట్రాక్టివ్గా ఏం లేదు. ఇక చెప్పాలనుకుంటే కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ నర్సరావుపేట, ఆ నర్సరావుపేట కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు జస్ట్ ఒక ఆయన ఉచ్చరించాడు. ఆ ఉచ్చరీయంగానే ఒక్కసారిగా టీడీపీ ఎంపీ ఉన్నారు, పక్కన ఎమ్మెల్యేలు ఉన్నారు. వెంటనే అసలు అక్కడున్న విద్యార్థిని విద్యార్థులు విచ్చలవిడిగా అవ్వ అవ్వ జై జగన్ జై జగన్ అనే నినాదాలతో పెద్ద రీసౌండ్ అది. ఒకసారి చూడండి, ఆడిటోరియం మొత్తం పేరు మీద మామూలు కాదు.
ఇప్పుడు మొన్న జగన్ గారు చెప్తా ఉన్నాడు, మాజీ ముఖ్యమంత్రి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతమంది అభిమానులు ఉన్నారు.
ఆయన టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పక్కన ఆయన తలెత్తి నవ్వుతాడు ఇప్పుడు.
ఓకే ఓకే,
ఆ పక్కన ఉన్న ఆయన కూడా ఆపుతాడు, ఆపండి రా బాబు ఆపండి అని.
నేను ఎందుకు చెప్తున్నానంటే
ఎవరు ఆపట్లా.
ఇదే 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 చెప్పబోతున్నా మీకు, ఇదే చెప్పబోతున్నా. ఈ పిచ్చి వద్దు మనకి, ఈ పిచ్చే మనకొద్దు.
ఈ పిచ్చి మనకు వద్దంటే ఆయన ద్వారా ఫీజు రియంబర్స్మెంట్ అని ఆయన ద్వారా లబ్ధి చేకూర్చుకున్న వాళ్ళు, పూర్తిగా వసతి దీవెన అని చెప్పి ఆయన ద్వారా లబ్ధి చేరుకున్న ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి ఏదో ఒక మంచి పని ఏదో ఒకటి ప్రభుత్వం ద్వారా జరిగింది. అవన్నీ ఇప్పుడు జరగట్లేదు. మరి ఇంకా ఆ పిచ్చి ఎక్కడ వద్ద ఉండకుండా మంచి చేసిన వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటారు. మా కోసం ఒక మంచి నిర్ణయాలు తీసుకున్నాడు ఒక నాయకుడు, మా కోసం ఒక మంచి నిర్ణయాలు తీసుకున్నాడు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి, ఆయనకు మేము కృతజ్ఞత చూపించాలని ఉంటుంది కదా. ఇంకా పిచ్చి ఏంటి అది?
బహుశా అది పిచ్చని ఎందుకంటారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంచి చేశారంటే ఆయన వెనకాల ఉంటారు, మంచి చేయట్లేదనే కదా అడిగే జనాలు. మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఏంటి సార్, మీరు ఏం చేస్తున్నారు అయిందని అడుగుతున్నారు. సార్ మీరు చెప్పే ముందే 14 లక్షల కోట్ల అప్పులు ఐదన్నారు. 14 లక్షల కోట్ల అప్పులు ఉన్నప్పుడు ఇన్ని ఇన్ని హామీలు ఇస్తా అన్నారు. తీరా అది రియాలిటీలో 6 లక్షల కోట్లు, 6.5 లక్షల కోట్లే కదా సార్ అప్పు. మరి ఇంకా మీరే ఇంకా సేఫ్ జోన్లో ఉన్నట్టు కదా సార్, పథకాలన్నీ అమలు చేయొచ్చు కదా సార్ అంటే ఆ సార్ అమలు చేయట్లేదు. మరి ఏం చేయాలి? మళ్ళీ వచ్చింది కరెంట్. మరి అమలు చేయట్లేదు, మరి ఏం చేయాలి? మళ్ళీ పోయింది. మరేం చేయాలి? అంతే కదా. బాబు గారు ఏం చెబుతారు? నేను అమలు చేయలేను, సూపర్ 6 నాకు అమలు చేయడం భయం వేస్తుంది. ప్రజల జీవన ప్రమాణాలు పెంచేదానికే కదా పథకాలు ఏ ప్రభుత్వం అమలు చేసేది. మేము పథకాలు అమలు చేయమంటే జీవన ప్రమాణాలు దెబ్బతీసేదే కదా. ఇంకేమనుకోవాలి? నిజంగా అదే చూసుకోండి ఒకసారి. ఈ ప్రభుత్వం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా జనాల్లో నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు.